పుష్ప టూ సినిమా మన తెలుగు స్టేట్లో కంటిన్యూస్గా ఇరవై ఆరు రోజుల వరకు అయితే వన్ క్రోడ్ షేర్ అయితే వసూలు చేసింది అని చెప్పుకోవచ్చు. ఇది టాప్ టూ మూవీ అని చెప్పుకోవచ్చు. ఫస్ట్ ప్లేస్లో బాహుబలి టూ సినిమా ఇరవై ఎనిమిది రోజుల వరకు వన్ క్రోడ్ షేర్ అయితే వసూలు చేసింది. దాని తర్వాత సెకండ్ ప్లేస్లో పుష్ప టూ ఇరవై ఆరు రోజుల వరకు అయితే వన్ క్రోడ్ షేర్ అయితే వసూలు చేసింది అని చెప్పుకోవచ్చు. బాలీవుడ్లో నలభై రోజుల వరకు అయితే వన్ క్రోడ్ నెట్ అయితే వసూలు చేసింది అని చెప్పుకోవచ్చు. మొట్టమొదటి సినిమా మన బాలీవుడ్ నుంచి, మన సౌత్ నుంచి, ఆల్ ఓవర్ ఇండియా నుంచి మొట్టమొదటి సినిమా హిందీలో నలభై రోజుల వరకు వన్ క్రోడ్ నెట్ కొట్టిన ఒకే ఒక సినిమా పుష్ప టూ. చాలా రికార్డ్స్ అయితే క్రియేట్ చేసింది, చాలా రికార్డ్స్ అయితే పెట్టింది అని చెప్పుకోవచ్చు. ఫ్యూచర్లో ఈ రికార్డ్ని ఏ సినిమా బ్రేక్ చేస్తుందో కానీ చూడాలి. మరి మీరేమనుకుంటున్నారు, ఈ రికార్డ్ని ఏ సినిమా బ్రేక్ చేస్తుంది ఫ్యూచర్లో? సలార్, కల్కి పార్ట్ టూ చాలా రిలీజ్ అవుతున్నాయి, కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ఇప్పుడు ఈ వీడియోలో మనం Pushpa two twenty minute footage అయితే యాడ్ చేస్తున్నారు. ప్రతి స్టేట్, ప్రతి ఏరియా నుంచి ఎన్ని కోట్లు వచ్చే అవకాశం ఉందో ఈ వీడియోలో మనం అయితే మాట్లాడుకుందాం. ముందుగా మన తెలుగు స్టేట్లో బాగుంది అని టాక్ రావాలి. ఆ ట్వంటీ మినిట్ ఫుటేజ్కి ఒక ఇరవై కోట్ల గ్రాస్, ఇంకా మన కర్ణాటక, తమిళనాడు, కేరళ పది కోట్ల గ్రాస్, బాలీవుడ్ నుంచి యాభై కోట్ల గ్రాస్, ఓవర్సీస్ నుంచి ఒక పది కోట్ల గ్రాస్. అలా పుష్ప టూ సినిమాకి ఈ ట్వంటీ మినిట్ ఫుటేజ్కి హిట్ టాక్ వస్తే వంద కోట్ల గ్రాస్ వచ్చే అవకాశం అయితే గట్టిగా అయితే కనిపిస్తుంది. అలా టోటల్గా రెండు వేల కోట్లు అయితే పుష్ప టూ సినిమా అయితే దాటుతుంది. మీరేమనుకుంటున్నారో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ఈ హిట్ టాక్ వస్తే, ఈ ట్వంటీ మినిట్ ఫుటేజ్కి హిట్ టాక్ వస్తే ఎన్ని కోట్లు వసూలు చేస్తుందో కామెంట్ చేయండి. నేను టోటల్గా హిందీ, ఇండియా ఇంకా మన ఓవర్సీస్తోనే రెండు వేల కోట్లు అయితే పుష్ప టూ సినిమా అయితే కొట్టబోతుంది. అందుకోసం మనం ప్రజెంట్ అయితే పుష్ప టూ సినిమాని ఇండస్ట్రీ అయితే అంటాం. దీని గురించి మీరేమనుకుంటున్నారో కామెంట్ చేయండి. ఇంకా పుష్ప టూ సినిమా జపాన్, చైనా ఇలాంటి కంట్రీస్లో కూడా రిలీజ్ చేసి ఎన్ని కోట్లు వచ్చే అవకాశం ఉందో కామెంట్ చేయండి. ఇంకా దంగల్ని ఎన్ని రోజుల్లో బీట్ చేస్తుంది పుష్ప టూ జెన్యున్గా అయితే కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ఇది భయ్య వీడియో. ఈ వీడియో మీకు నచ్చుంటే లైక్ ఇంకా సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. మనమైతే నెక్స్ట్ వీడియోతో కలుద్దాం. ఈగర్లీ వెయిటింగ్ ఆ ట్వంటీ మినిట్ ఫుటేజ్ ఫుటేజ్ కోసం. మన సుక్కుమామ ఏం చూపిస్తాడో.